ఆలేరు నియోజకవర్గం తుర్కపల్లి మండలంలోని రుస్తాపూర్ గ్రామంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి మరియు శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి బ్రహ్మోత్సవాల్లో ముఖ్య అతిథిగా శ్రీ ఆలేరు శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Aleru market committee chairman Chaitanya Mahender Reddy, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ధనావత్ శంకర్ నాయక్, మండల Congress party working president Chada Bhaskar Reddy, D D C C deputy D C C ఉప అధ్యక్షుడు భాస్కర్ నాయక్, రుస్తాపూర్ ఎంపీటీసీ ధనావత్ మోహన్ బాబు నాయక్, వీరారెడ్డిపల్లి ఎంపీటీసీ కానుగంటి శ్రీనివాస్ యాదవ్, ఉపాధ్యక్షుడు రాజారాం, గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్, మాజీ అధ్యక్షుడు బూడిద రమేష్, మండల కాంగ్రెస్ నాయకులు ఎరకల వెంకటేష్ గౌడ్, కిషన్ యాదవ్, విఘ్నేష్ గౌడ్, బింగి శ్రీధర్ గౌడ్, వల్లందాస్ బాలు, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు వల్లభు రమేష్, నీలం సునీల్, జిల్లా వైస్ ప్రెసిడెంట్ పాంగల బాలకృష్ణ, యూత్ ఉపాధ్యక్షుడు శ్రీశైలం భానోత్ వినోద్ నాయక్ మరియు భూక్యా శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ ధర్మానాయక్, మాజీ సర్పంచ్ గోవింద్, వివేక్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అంగరంగ చేసినటువంటి ప్రజలందరికీ ఈ ప్రాంతం అంతా కూడా స్వామివారి ఆశీర్వాదం వల్ల ఎక్కువ అభివృద్ధి కావాలని కోరుకుంటూ, గతంలో కూడా పోయిన సంవత్సరం స్వామివారి ఆశీర్వాదంతో ఇక్కడ దర్శనం చేసుకుని ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని కోరుకున్నాం. కాబట్టి మళ్ళీ ఈ సంవత్సరం మీ అందరి సమక్షంలో అమ్మవారి కళ్యాణం, శ్రీ బ్రహ్మ మల్లికార్జున స్వామి కళ్యాణం తెలంగాణ చేసినందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో కూడా ఎంపీ గారిని పోయిన సంవత్సరం మేము మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఇక్కడ సీసీ రోడ్ వేస్తామని చెప్పి ఇప్పుడు కూడా మేము మాటిస్తున్నాం. ఎన్ఆర్ఈసీలో మనం పెట్టుకుంటే ఊరు కాబట్టి తప్పకుండా మన ఎస్సీ ఫండ్ నుంచి అయినా పది లక్షలు ఇక్కడ అమ్మవారి గుళ్ళ సీసీ రోడ్ వేస్తామని మాటిస్తూ, ఈ అమ్మవారి మల్లికార్జున స్వామి ఆశీర్వాదంతో ఇంకా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి, ఈ చుట్టుపక్కల తండాలు కానీ పల్లెలు కానీ అభివృద్ధి కావాలి. ఈ ప్రజాపాలన ద్వారా ప్రజలంతా కూడా అన్ని విధాలా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి ఆ మల్లికార్జున బ్రహ్మాండం వేడుకుంటూ, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు పెద్ద ఎత్తున ఇక్కడ నిధులు కేటాయించి తప్పకుండా మళ్ళీ స్వామివారి కళ్యాణంలో మీరందరూ పాల్గొని ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకుంటూ ఇక్కడ మేము ఇన్వైట్ చేస్తున్నాం. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.